హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది మొన్న నర్సరీకి అయితే వెళ్ళానండి. ఆ రోజు తీసిన వీడియో నాకైతే అప్లోడ్ చేయడానికి అవ్వలేదనేసి ఈరోజు అయితే నేను అప్లోడ్ చేద్దామని వాయిస్ ఓవర్ అయితే చేస్తున్నాను అనమాట. అలానే అందరికీ ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నాకు దేవుడిచ్చిన ఫ్రెండ్స్ అని అయితే చెప్పుకోవాలండి మీతో. ఇది అనుకోని బంధమని అనుకోవాలి. ఎందుకంటే నేనైతే యూట్యూబ్లోకి వస్తాను అని అయితే నమ్మకం నాకు ఎప్పుడూ లేదు. నేను అనుకోని అతిథిలాగా యూట్యూబ్లోకి అయితే రావడం జరిగింది. అలానే నాకు చాలా మంచి స్నేహితులు అయితే దొరికారు. మీ అందరి దయ వల్ల ఇంతవరకు అయితే వచ్చాను నేను. ఇలానే ఇంకా ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఇదిగోండి, నర్సరీకి అయితే వెళ్ళాం కదా, అంటే ఎందుకంటే మా ఇంటి దగ్గర కింద సెలారులో మొక్కలైతే వేద్దాం కదా అనేసి మా వారైతే వెళ్ళి అంటే ఏమేమి తెచ్చానో మొక్కలు ఏంటన్నది కూడా చూడండి. మొక్కలైతే తీసుకురండి అని చెప్పేసి అన్నారని మా సెకండ్ ఫ్లోర్ ఉంటారు మా ఫ్రెండు, ఆవిడ నేను అయితే మొక్కలకైతే వెళ్ళామన్నమాట. మల్లె మొక్క చూడండి, చిన్న మొక్క అయినా సరే చాలా చక్కగా పువ్వులు అయితే పోస్తుంది.
అలా మల్లె మొక్క అయితే తీసుకుందాం అనుకున్నాను కానండి, ఇది బాల్కనీలో అయితే పెరగదు. ఎందుకంటే దానికి ప్లేస్ అది బాగుండాలి, ఏర్లు అవి బాగా వెళ్ళాలి అంటే మట్టిలో అంటే నేల మట్ నేల మీద అయితే బలం అయితే సరిపోతుందన్నమాట. మాకు కింద సెలార్లో వేయడానికి అయితే నేను పట్టుకెళ్ళే మొక్కలు ఏమేమి తీసుకున్నాను చూడండి. అన్ ఆ ప్లేస్లో అయితే నేను అంటే మల్లె మొక్క వేస్తే మళ్ళీ ప్లేస్ సరిపోతుందా లేదని ఆలోచించి అయితే తీసుకోలేదన్నమాట. ఒకవేళ ఈ మొక్కలు తీసుకున్నాక ప్లేస్ అయితే ఇంకా ఉంటే కనుక మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాం అనుకున్నాను. అలానే గోరింటాకు మొక్క కూడా చూసారు కదా, గోరింటాకు అయితే ఇంటి దగ్గర అయితే వేసుకోకూడదంట. గోరింటాకు మొక్క అయితే నేను తీసుకోలేదు. ఇదిగోండి గడ్డి, అంటే గరికి గరిక గరికపోస అంటారు కదా, అంటే ఇది కూడా అమ్ముతున్నారండి, గడ్డి కూడా అమ్ముతున్నారు. అది ఎందుకో అయితే నాకైతే తెలీదు. ఇంకో చూసారు కదా, ఇవి చెట్లు అయితే చాలా అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ తీసుకున్న మొక్కల్లోనే గులాబీ మొక్క అయితే ఎండిపోయిందండి ఒకటి, ఒకటైతే బ్రతికిందనమాట. చాలా మొక్కలు వడిలిపోయినాయి, ఎందుకంటే ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంటుంది కదండి. మనుషులే ఎండిపోతుంటే ఈ మొక్కలు ఏమాత్రం చెప్పండి పాపం. వాటికి ఎంత సదుపాయం చేసినా ఎండలో ఉంటాయి కాబట్టి ఇప్పుడున్న ఎండలకి చాలా తీవ్రంగా ఉన్నది కాబట్టి పాపం ఆ మొక్కలు కూడా తట్టుకోలేనంత ఇదిగా అయితే అయిపోయినాయి. చాలా మొక్కలు అయితే పాడైపోయినాయి. లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మాత్రం మొక్కలు నిగనిగలాడాయి అనమాట. ఈసారి వెళ్ళేటప్పుడు మొక్కలు పెద్దగా ఏం లేదు, మొత్తం ఎండిపోయినాయండి. వాటర్ వేసినా ఎందుకంటే ఇది కింద నేల బలం అయితేనే బ్రతుకుతాయండి. ఇలాగా కవర్లో ఎక్కువ రోజులు వదిలేసినా వాటికి చెట్టు ఎదిగే కొలది ఏర్లు పెరుగుతాయి కదండి. పెరిగేటప్పుడు చాలా అంటే కొన్ని కొన్ని బ్రతుకుతాయి, కొన్ని కొన్ని బ్రతకవు అనమాట.
చిన్న చెట్టు అండి, నారింజ చెట్టు, హైబ్రిడ్ చెట్టు అనుకుంటా. నిమ్మకాయలు చూసారా? నిమ్మకాయలు కాదు, నారింజ చెట్టు, నారింజ కాయలు అనమాట అవి. ఇగోండి మొత్తానికైతే మేము ఫైనల్గా మొక్కలు అయితే తీసేసుకున్నాం. చూడండి ఏమేమి మొక్కలు తీసుకున్నానో ఏంటన్నది మీకు ఇంటికి వెళ్ళాక అయితే చూపిస్తాను, <laughs> అప్పుడు చెప్తాను చూడండి, ఓకేనా? ఏమేమి మొక్కలు తీసుకున్నాను ఏంటో. మేము భయం వేసి అక్కడే చూస్తున్నామండి. ఆ రోడ్డు అవతలకైతే వెళ్ళాలి, అక్కడ కూర్చొని అప్పటికే వెయిట్ చేస్తున్నామండి. ఇది మరుసటి రోజు అనమాట. మేము నర్సరీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నాకు ఈ వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. మరుసటి రోజు అయితే మార్నింగ్ తీసానండి వీడియో. చూసారు కదా, ఇదిగో గులాబీ మొక్క లాస్ట్ టైం తీసుకున్నానని చెప్పాను కదండి. రెండు మొక్కల్లో ఒక మొక్క అయితే ఎండిపోయింది, ఒక్క మొక్క మాత్రమే బ్రతికింది. అది కూడా చిన్న చిగురైతే వస్తుంది. ఇంక ఇక్కడ ఈ చిన్న డబ్బాలో అయితే ఎదగదనమాట. ఎయిర్లు అయితే కొంచెం ఎక్కువ పెరిగేటప్పుడు మొక్క బలం కావాలంటే నేల మీదే వెయ్యాలండి ఇది మొక్కలు మొక్కలు అన్నది మట్టిలోని. అందుకని చెప్పి నేను ఈ మొక్కలతో పాటు ఈ మొక్క కూడా వేయించేద్దామని మా వారు కిందకి తీసుకొచ్చామన్నారని కిందకి పట్టుకొని అయితే వెళ్ళాను అనమాట నేను. ఇగో చూసారు కదా నేను ఏమేమి మొక్కలు తీసుకున్నానో ఏంటన్నది. మారేడు పత్రి ఒకటి తీసుకున్నానండి, మారేడు చెట్టు. అదిగోండి మారేడు చెట్టు ఒకటి, మందార మొక్క ఒకటి, ఉసిరి మొక్క ఒకటి, ఇది పారిజాతం మొక్క అండి ఒకటి, నందివర్ధనం మొక్కలు రెండు తీసుకున్నాను. దాంతోపాటు గత్తం ప్యాకెట్ అండి, అంటే మొక్కల్లో వేద్దామని తీసుకొచ్చాను అనమాట. చూసారు కదా ఈ ప్లేస్లోనైతే మొక్కలు అయితే వేస్తారండి. ఇప్పుడు ఈ మొత్తం ఈ మట్టి అంతా గుల్ల గుల్లగా చేయాలి కదా, ఒక మనిషిని అయితే పెట్టారు. ఇది మా వల్ల కాదని చెప్పి ఒక మనిషిని అయితే పెట్టారండి పాపం వర్క్ వర్కర్ని. అగో ఆయన అయితే మొక్కలు వేయడానికి అయితే వచ్చారండి. మా వల్ల అయితే కాదు, మొక్కలు వేయడం కూడా రావాలి. అవి బాగా దానికి తగ్గట్టు గొయ్యి తీసి ఆ గత్తం అది ఆ మొక్క అంటే గోతులో వేసి చాలా నీట్గా అయితే వెయ్యాలి. అందుకని చెప్పి పాపం ఆయన మా వారికి తెలుసున్న ఆయన్ని అయితే తీసుకొచ్చారనమాట. ఒక అతన్ని అయితే పెట్టారు మొక్కలు ప్రత్యేకించి వేయడం కోసం కోసం. ఇగో చూసారు కదా చాలా నీట్గా అయితేనండి, చాలా నీట్గా చేశాడు. పైన మట్టి పైన ఉన్న పెంకులు లాంటివి గోడకి పెయింట్ వేసేటప్పుడు మొత్తం అంతా పడిపోయిందండి. ఆ పడిందంతా కూడా క్లీన్ చేసేసి ఫస్ట్ మట్టిని అయితే గుల్లగుల్లగా ఫస్ట్ తవ్వేశాడండి ఆయన. తవ్విన తర్వాత అప్పుడు గోతులు తీసి మొక్కలైతే వేశారు. నాకు అస్సలు మార్నింగ్ ఖాళీ లేదండి. ఓ పక్క వంట చేస్తూ ఓ పక్క పిల్లల్ని చూసుకుంటూ మా వారిని వీడియో తీయండి అని చెప్తానేమో వీడియో అయితే తీయలేదు ఆయన. ఫోన్ వదిలేసే వెళ్ళాను ఆయన దగ్గర పైకి, తీయలేదు. తీయకపోతే ఇంకా నేనే కింద అయితే ఉన్నానన్నమాట. ఓ పక్క వంట చేస్తూ ఓ పక్క వీడియో తీస్తూ పైకి కింద తిరగడమే సరిపోయింది ఆ రోజంతా నాకు. దగ్గరుండి మొక్కలైతే వేయించానండి. ఈ గ్యాప్లో మా వారు మా పిల్లల్ని స్కూల్కి, మా బాబుని కాలేజ్కి, మా పాపని తీసుకుని వెళ్ళారు. ఈలోగా నేను మొక్కలైతే వేయిస్తున్నాను. ఈ మొక్కలు ఎక్కడెక్కడ వేయాలో ఏంటో చెప్పేసి వెళ్ళారనమాట. ఈలోగా నేను వేయించున్నాను. వాళ్ళని దించేసి వచ్చారనమాట మా వారు మళ్ళీని.
ఈలోగా నేను దగ్గరుండి మొక్కలైతే వేయించాను. చూసారు కదా, ఏ వేర్లు చూసారండి, ఆ మొక్క మొక్క కింద మొదలు కింద చూసారు వేర్లు మొత్తం చుట్టుకుపోయినాయండి. ఆ కవర్లో ఉంటాయి కాబట్టి మొక్క ఎదుగుదల లేకుండా అలా ఉండిపోద్ది. అదే మట్టిలో కింద నేల మీద మట్టి బలం అంటూ ఉంటే మొక్కకి బలంగా అప్పుడు మొత్తం స్ప్రెడ్ అవుతాయి కాబట్టి ఆటోమేటిక్గా మొక్క ఎదుగుదల అయితే బాగుంటుంది కదా. అలా మారేడు మొక్క అయితే ఫస్ట్ వేయించానండి. చూసారు కదా, చాలా నీట్గా అయితే మొక్కలు అయితే వేసుకొచ్చాడు ఆయన. ఫస్ట్ ఒక మొక్క వేయించాను. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదండి. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియోస్ మన వీడియోకి మన అంటే ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది అనమాట. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది, ఓకేనా? చూసారుగా, తర్వాత ఉసిరి ఉసిరి మొక్క అయితే తీ వేస్తున్నాడు. చూసారా, చాలా చక్కగా వేశారండి మొక్కలైనా. మళ్ళీ వీటికి బలంగా ఉండాలని వారానికి ఒకసారి అయినా సరే వీటికి బలంగా ఉండడానికి మొక్కలకు సంబంధించినవి ఏవేవి ఉండాలో ఏంటన్నది కూడా చెప్పాడు, ఎక్స్ప్లెయిన్ చేశాడండి నేను. ఇది చెప్పాను కదా, గట్టిగా అయిపోయిందండి మొక్క మొత్తం గట్టిగా అయిపోయింది. మట్టి గట్టిగా అయిపోవడం వల్ల చిగురు కూడా రావట్లేదు, మొక్క ఎదుగుదల లేదు. డబ్బాని గట్టిగా చితక్కొట్టేశారు, అయినా అయినా సరే రావట్లేదు అది. నేను అన్నాను విరగ్గొట్టేయండి డబ్బాని, పర్వాలేదు డబ్బా అవసరం లేదంటే ఇవ్వండి గట్టిగా కొట్టేసి ఆ మొక్క అయితే తీసాడు పాపం ఆయన. మట్టి కూడా స్ట్రాంగ్ అయిపోయిందండి. అలా ఉంటే మొక్కలు ఎదుగుదల ఉండవు, గుల్లగుల్లగా ఉండాలి మట్టి ఎప్పుడైనా సరే. ఇప్పుడు వస్తుంది అనమాట చక్కగా మొక్క అయితే ఎదగడానికి అవకాశం అయితే ఉంటుంది ఇప్పుడు. నాకు వీడియోలు తీయడానికి అవ్వట్లేదండి, వీడియోలు తీయడానికి అవ్వట్లేదు, లైవ్ చేయడానికి వీలవ్వట్లేదు. లైవ్ కూడా మంది అసలు ఎన్నాళ్ళు వెళ్ళినట్టు వెళ్ళట్లేదు, మరి ఏమైందో తెలియదు. లైవ్ అసలు సపోర్ట్ చేయట్లేదండి మనకు అసలు. ఎంతమంది వచ్చేవారు ఎవరు రావట్లేదు, మన సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు. ఎందుకంటే నోటిఫికేషన్ వెళ్తుందో లేదో నాకైతే తెలియట్లేదు. చాలామంది అయితే నోటిఫికేషన్ రావట్లేదు అని అంటున్నారు, లైవ్ కూడా ముందుకెళ్ళట్లేదు. కనీసం ఈ వీడియోస్ అన్నా వెళ్తాయి కదా అని ఆశ, తీయడానికి అయితే అవ్వట్లేదు. నాకైతే అస్సలు ఖాళీ ఉండట్లేదండి. ఆడవాళ్ళు ఎంత పని చేసినా సరే తరుగు వరుగు ఉండదండి. ఆడవాళ్ళకి ఎప్పుడు రెస్ట్ ఉంటుందో అయితే నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఎంత పని చేసినా ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుందండి. ఒకరోజు ఈ వీడియో నేను టూ డేస్ నుంచి కవర్ చేసుకొచ్చి, టూ డేస్ కాదు త్రీ డేస్ నుంచి కవర్ చేసుకొచ్చానండి నేను. ఇది ఫస్ట్ నర్సరీకి వెళ్ళాను, తర్వాత మరుసటి రోజు అయితే మొక్కల వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అలా నెక్స్ట్ ఇంకా త్రీ డేస్ ఇంకా వస్తు వస్తుంది. అంటే ఈ వీడియోలోనే కలిపానండి. సాటర్డే వీడియో కూడా ఇందులోనే వస్తుంది, ఎక్కడ మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయొద్దు. అయితే ఇలా అయితే మొక్కలు అయితే మొత్తం కంప్లీట్ చేయించేసాను చేసేసారండి. చూసారు కదా మా వారైతే ఇంకా మొక్కలు అయితే అయిపోయినాయి, నువ్వు ఇంకొంచెం ఇదంతా తుడిచేసి నీట్గా మొక్కలకు వాటర్ అయితే వేసేసి అని చెప్పేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇదిగో చూసారు కదా, నేను చెప్పాను కదండి త్రీ డేస్ నుంచి కవర్ చేసుకొచ్చిన వీడియో అనమాట ఇది. ఇది శనివారం నిన్నటి వీడియో అండి ఇది. ఎండుమిర్చికి వెనకాల ఉన్న ముచ్చుకులు అవన్నీ కూడా తీసేసి నీట్గా అక్కడైతే పెట్టాను. వాటిలో కావాల్సినవి అనమాట మసాలా ఐటమ్స్ అయితే ఎండబెట్టానండి. ఇంకా తీయలేక కొన్ని అయితే వదిలేసాము, తాలింపుల్లోకి పచ్చళ్ళలోకి కూడా యూజ్ అవుతాయి కదని చెప్పేసి వదిలేసాను అనమాట. పాపం మా ఫ్రెండ్ సెకండ్ ఫ్లోర్ ఆవిడ కూడా వచ్చి హెల్ప్ చేశారు. ఆవిడ నేను తీయడం అయితే జరిగింది, లేకపోతే నా వల్ల అయితే కాకపోను. ఇలా అయితే ఇగోండి మసాలా సామాన్లు కూడా ఎండబెట్టాను అనమాట. వాటిని మళ్ళీ తర్వాత వేపి ఇవన్నీ చేసి అవన్నీ ప మిల్లీకి అయితే పట్టుకెళ్ళాలండి. దగ్గరే మాకు మిల్లి కూడా దగ్గరేనండి, అక్కడ పట్టుకెళ్ళి ఆడించాలి. మా వారికి కూడా ఖాళీ ఉండట్లేదండి అసలు. పాపం మాకు సెకండ్ ఫ్లోర్లోని దిగారు కదండి, పాపం మా ఫ్రెండ్ తను ఉన్నారు సపోర్ట్గా చక్కగాను. మా వారు అన్నారు టీ పెట్టేసి వెళ్ళని అన్నారండి. రోజుకి అన్నిసార్లు టీ తాగుతాను కదా అని అనుకుంటారని మీకు చూపిస్తున్నాను. మా వారికి ఎంత ఉంది నా టీ చూసారు ఎంత ఉందో, కొంచెం టీయే తాగుతానండి. మొత్తానికైతే వెళ్ళి ఆడించుకొచ్చేసాను కారాన్ని. కారంలోకి వెల్లుల్లిపాయలు అవి దంచేసి మళ్ళీ కలుపుకోవాలన్నమాట. నేనైతే కలిపేసాను, అవన్నీ మీకు వీడియో తీసి చూపించలేకపోయాను. అలానే ఇది సోళ్ళు ఆడించానండి, సోడిపిండి అనమాట అది. మాకు ఉదయాన్నే అంబలి కాస్తాను, ఉదయాన్నే అంబలి ఎగ్గు అయితే ఇస్తుంటాను అనమాట పిల్లలకి, మేము తాగుతామండి. మళ్ళీ కారం అది ఆడించుకొచ్చిన తర్వాత ఈలోగా స్కూల్ నుంచి పిల్లలు వచ్చారు. సూప్ తయారు చేయమంటే సూప్ అయితే తయారు చేస్తున్నాను మా పాపకి. మా బాబు ఇంకా రాలేదు, పాప వచ్చిందండి, పాపకైతే తయారు చేసి ఇచ్చానమాట. ఇగో కారం అయితే అలా ఆరబెట్టానండి. తర్వాత ఈ బిందెలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. సూప్ అయితే అలాగా కంప్లీట్ చేసేసానండి. చూసాను చూసారు కదా, నాకు రోజు మొత్తానికి అలా ఏదో ఒక పని అయితే ఉంటుంది. కొన్ని కొన్ని ఇంకా వీడియోస్ తీయలేదు నేను, అస్సలు ఖాళీ అంటూ ఉండదండి నాకు, ఏదో ఒక పని అయితే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నేను కొంచెం ముందుకు వెళ్ళగలను. ఇంతవరకు మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంతవరకు అయితే వచ్చాను. ప్లీజ్ అలా ఇలానే అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మిర్చి అయితే తీసాం కదండి, అవన్నీ ఆరబెట్టాను కదా, అవన్నీ కూడా కింద చిరాగ్గా అయిపోయింది, మండిపోతుంది కదా మొత్తం, గట్ర అయితే ఇంట్లోకి వచ్చేస్తుంది. అవన్నీ కడుగుతున్నాను అనమాట. ఈవినింగు పడుకునేదాకా ఏదో ఒక పని అయితే ఉంటుందండి నాకు. ఇదంతా కంప్లీట్ చేసి మళ్ళీ వంట చేసి అన్నీ చాలా పని అయితే ఆ రోజైతే అయింది. నాకు చాలా వీడియో అయితే తీయలేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.